యేసే రక్షకుడు యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు మన అంశము దేవునికే పేరు పెట్టిన హాగరు. అది అబ్రహాము కనాను దేశములో నివసిస్తున్న సమయము. అప్పటికే 10 సంవత్సరాలు అక్కడ జీవించారు. అబ్రహామునకు సారాకును పిల్లలు కలగలేదు. అప్పటికి వారు చాలా వృద్ధులుగా ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో శారా, ఇదిగో నేను పిల్లలు కనకుండా దేవుడు చేశాను కనుక ఇదిగో నా దాసి అయిన హాగరుతో పొమ్ము, ఆమె వలన మనకు పిల్లలు కలగవచ్చు అని తన దాసి అయిన హాగర్ను తీసుకొని వస్తుంది. ఆమె ఎవరో కాదు, ఐగుప్తురాలైన హాగరు. హాగరు జీవితమును మనము చూస్తే ఆమె ఐగుప్తు రాజు దగ్గర పనికత్తగా ఉండేది. ఆదికాండము 12వ అధ్యాయం 16వ వచనంలో ఫరో శారాకు బహుమానంగా ఈ హాగరును అబ్రహాముకు ఇస్తాడు. అలా అబ్రహాము దగ్గరకు ఐగుప్తురాలైన హాగరు చేరుతుంది. ఆమెను సారా అబ్రహామునకు భార్యగా ఇస్తుంది. హాగరు గర్భవతి అయినప్పుడు హాగరు తన యజమానురాలైన సారాను నీచముగా చూస్తుంది. ఆ అవమానమును తట్టుకోలేక శారా అబ్రహాము దగ్గరకు వచ్చి, నా వలన గర్భవతి అయ్యి నన్ను నీచముగా చూస్తుంది అని అన్నప్పుడు అబ్రహాము, ఇదిగో హాగరు నీ చేతిలో ఉన్నది, ఆమెను నీకిష్టము వచ్చినట్లు చేయమని చెప్పగా, అప్పుడు శారా హాగరును కష్టపెట్టినప్పుడు ఆ బాధలు తట్టుకోలేక ఆమె గర్భవతి అన్న సంగతి మర్చిపోయి పారిపోతుంది. అప్పుడు యెహోవా దూత ఎడారిలో ఉన్న అరణ్యములో నీటి బుగ్గ యొద్దకు ఆమెను కనుగొని, శారాయి దాసివైన హాగరు, ఎక్కడి నుండి వచ్చావు, ఎక్కడికి వెళ్తున్నావు అని ఆమెను అడిగినప్పుడు ఆమె, నేను నా యజమానురాలైన శారాయి యొద్ద నుండి పారిపోతున్నాను, ఆమె నన్ను బాధ పెట్టడం వలన ఆ బాధలు తట్టుకోలేక పారిపోతున్నాను. అప్పుడు యెహోవా దూత, నీవు తిరిగిపోయి నీ యజమానురాలి చేతి క్రింద అణిగి ఉండుమని చెప్పెను. అప్పుడు ఒక కుమారుణ్ణి కంటావు, అతనికి ఇష్మాయేలు అని పేరు పెట్టుదువు అని చెప్పెను. నీ సంతానమును లెక్కలేనంత విస్తారముగా నేను దీవించెదను అని వాగ్దానము చేసేసరికి ఆమె మరలా సారాయి దగ్గరికి వెళ్ళిపోతుంది. అక్కడనే ఆమె ఒక కుమారుణ్ణి కంటుంది.
అతనే ఇస్మాయేలు. అతను అడవిగాడిద వంటి స్వభావము గలవాడు. అతను అందరికీ వ్యతిరేకంగా ఉంటాడు అని దూత చెప్పినట్లు అతని జనాంగము అలాగే ఉంది. కానీ అతను అతని సహోదరుల ఎదుటనే నివాసము ఉన్నాడు. ఇక దూత ఈ మాటలు చెప్పిన తర్వాత హాగరు నన్ను చూసిన దేవుడిని నేను చేసి తిని అని యెహోవాకు ఆమె చూచుచున్న దేవుడు అని పేరు పెట్టెను. దేవునితో మాట్లాడిన అన్యురాలు ఎవరైనా ఉన్నారంటే ఆమె హాగరు అనేది వాస్తవం. ఇక ఆ స్థలములో ఉన్న నీటి బుగ్గకు బెయర్ లహాయిరోయి అని పేరు పెట్టబడింది. ఆ నీటి బుగ్గ నేటికి కూడా కాదేశుకును బెరదకును మధ్యనున్నది. నేటికి కూడా దానిని మనము చూడగలము. ఇక్కడ చూస్తున్న ఎడారి ఇదే, మరియు ఆ నీటి బుగ్గ ఇదే. నేటికి ఈ నీరు అనేకులకు దాహము తీరుస్తున్నది అని అనేకుల వాదన. తర్వాత హాగరుకు ఇస్మాయేలు పుడతాడు. ఇస్మాయేలు కనినప్పుడు అబ్రహాము వయస్సు 86 సంవత్సరాలు. ఈ హాగరు సంతానము నుండి ఇస్మాయేలు పుడతాడు. ఇస్మాయేలు నుండి ఇస్మాయేలీయులు అనగా నేడు ముస్లింగా పిలువబడుతున్న వారు వచ్చారు. వీరిలో అందరూ ఇస్మాయేలు సంతానం కాదు, మధ్యలో మతమును మార్చుకున్నవారు, కన్వర్ట్ అయిన వారు ఎక్కువ. ఇంకా వేరే వేరే సమయాలలో జరిగిన యుద్ధాలలో అనేక మందిని బలవంతముగా కూడా ముస్లిమ్స్గా మార్చేశారు. అలా నేడు కూడా ఎన్నో ఉగ్రవాద సంస్థలు ముస్లిమ్స్గా కన్వర్ట్ చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. వీరు ఆరాధించే దేవుడు అల్లా మరియు యెహోవా దేవుడు ఒక్కరే అని అంటారు. అలాంటప్పుడు వారి దేవుడికి కూడా యెహోవా అనే పేరు పెట్టి ఉండవచ్చు కదా. అంటే మరలా అలా కాదు, దేవుడు అల్లానే అంటారు. దీనికి కారణము హాగరుకు ఇష్మాయేలుకు నిజమైన పేరు తెలియకపోవడమే. హాగరు యెహోవాకు చూచుచున్న దేవుడని పేరు పెట్టింది. ఆ తర్వాత అబ్రహాము గారి యొద్ద నుండి హాగరు వెళ్ళిపోవడం వలన యెహోవా దేవుడు అప్పటికి తన నామమును ప్రత్యక్షపరచుకోవడం వలన దేవునికి ఏ పేరు ఉందో వారికి తెలియదు.